జై శ్రీరామ్. హే కృష్ణాచ్యుత హే కృపా జలనిధే హే పాండవానాం సఖే క్వాసి క్వాసి సుయోధనాదపహృతాం భోరక్ష మామాకులాం ఇత్యుక్తోక్షయవస్త్రసంభృతతనుం యోపాలయద్రౌపదీం ఆర్తత్రాణపరాయణः స భగవాన్ నారాయణో మే గతిః. సప్తఋషులు ఈ యొక్క స్తోత్రాన్ని రచించారన్నమాట. అద్భుతమైనటువంటి స్తోత్రం. హే కృష్ణ అచ్యుత అని చెప్పి ద్రౌపదీదేవి ప్రార్థించింది. అప్పుడు ఆయన రక్షించాడు. అటువంటి నారాయణ స్వామి వారికి, శ్రీకృష్ణ స్వామికి నమస్కారం అని చెప్పి ఈ శ్లోకం యొక్క అర్థం. ఇక ఎందుకోసం ఈ శ్లోకం చెప్పానంటే, బదరీనారాయణ స్వామి గురించి, బదరీనాథ్ గురించి కొన్ని విషయాలు తెలియజేసే ప్రయత్నం చేయడం జరుగుతోంది. బదరీనాథ్ అంటే అసలు బదరికాశ్రమం. అది పూర్వం నరనారాయణులు తపస్సు చేసినటువంటి స్థలం బద్రీనాథ్. నరనారాయణులు ఎవరంటే అర్జునుడు మరియు శ్రీకృష్ణ పరమాత్మ. వాళ్ళిద్దరూ అక్కడ ఉండి తపస్సు చేసినటువంటి అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రం బద్రీనాథ్. అలక్నంద నదీ తీరాన ఆదిశంకరాచార్యుల వారికి సాలగ్రామం దొరికింది. ఆ సాలగ్రామాన్ని ప్రతిష్ఠించారు. అదే ఇప్పుడు బద్రీనాథ్గా పూజలు అందుకుంటోందన్నమాట. అటువంటి ఆదిశంకరులు ప్రతిష్ఠించినటువంటి 108 దివ్యక్షేత్రాలలో ఒకటి బద్రీనాథ్. 108 వైష్ణవ దివ్యక్షేత్రాలు ఉన్నాయి. అందులో బద్రీనాథ్ ఒకటి. అష్టాక్షరి మహామంత్రం పుట్టిన స్థలం బద్రీనాథ్ చాలా విశేషమైంది. దీనిని పూర్వం విశాలపురం అని పిలిచేవారు. ఈ క్షేత్ర మహత్యం స్కాందపురాణంలో శివుడు కుమారస్వామికి వర్ణించాడు. ఈ క్షేత్రాన్ని కృతయుగంలో ముక్తిప్రద అని పిలిచేవారు. చూడండి, మనం ఎంతటి శక్తివంతమైన పుణ్యక్షేత్రంలో పూజలు చేయబోతున్నాము పౌర్ణమి శనివారం రోజు. కృతయుగంలో ముక్తిప్రద అని పిలిచేవారు. ఇక త్రేతాయుగంలో యోగ సిద్ధిద అని పిలిచేవారు. ద్వాపర యుగంలో విశాల అని పిలిచేవారు. ఇక కలియుగంలో బద్రీనాథ్ అని మనం పిలుస్తున్నాం. చూడండి, అంత విశేషమైనటువంటి పుణ్యక్షేత్రం. శివుడు కుమారస్వామికి చెప్పాడంటే అది ఎంతటి శక్తివంతమైన క్షేత్రం. ఇక బద్రి అంటే రేగుపండు, నాథ్ అంటే దేవుడు.
ఇక్కడ విస్తారంగా రేగుపండు పండటం వలన ఇక్కడ వెలసిన దేవునికి బద్రీనాథ్ అని పేరు వచ్చింది. లక్ష్మీదేవి విష్ణుమూర్తి అలసట తీర్చడానికి రేగు చెట్టు రూపం దాల్చినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. అమ్మవారు రేగు చెట్టుగా మారి బద్రీనారాయణ స్వామి వారికి అలసట తీర్చిందట. అందుకు చూడండి రేగు చెట్టు, అందుకే ఆ యొక్క అంశం అనమాట అమ్మవారు స్వామివారు, అది అక్కడ విశేషం. ఈ ఆలయం మనకి కేవలం 6 నెలలు మాత్రమే దర్శనమిస్తుంది. ఆ తర్వాత మొత్తం ఆలయం పైకప్పు మొత్తం అంతా కూడా, ఆలయం మొత్తం కూడా మంచుతో నిండిపోతుంది. అక్కడికి వెళ్ళలేము. ఇప్పుడు కూడా వెళ్ళటం చాలా కష్టం. ఈ యొక్క ఆస్తమా వ్యాధి ఉన్నవాళ్ళు, హార్ట్ సంబంధమైనటువంటి ఇబ్బందులు ఉన్నవాళ్ళు బద్రీనాథ్కు వెళ్ళకపోవడమే ఉత్తమం. ఎందుకంటే శ్వాస అందదు, చాలా ఇబ్బంది పడతామన్నమాట. ఆ పరుగులు పెట్టకూడదు బద్రీనాథ్లో. నిదానంగా ఆక్సిజన్ పీల్చుకుంటూ జాగ్రత్తగా వెళ్ళాలి. అది వెళ్ళడానికి ముందర యోగాసనాలు జాగ్రత్తగా వేస్తూ ఉండాలి. సూర్య నమస్కారాలు, ప్రాణాయామం, యోగాసనాలు వేయటం, వాకింగ్ బాగా చేయటం, ఇవన్నీ కూడా చేయటం చాలా చాలా ఉత్తమం, చాలా విశేషం, తప్పక చేయాలి. అయితే మరి 6 నెలలు మాత్రమే మనకి దర్శనం. మిగిలిన 6 నెలలు మరి బద్రీనారాయణ స్వామి వారికి పూజ ఎలా అంటే, 6 నెలల తర్వాత ఆదిశంకరాచార్యుల వారు ఆ బద్రీనాథ్ కింద జ్యోతి మఠ్ అంటారు. అంటే జ్యోషి మఠ్ అంటారు, అసలు దాని పేరు అసలు అయితే జ్యోతి మఠం. ఈ జ్యోతి మఠం అని ఒకటి అక్కడ 4 పీఠాలు స్థాపించారు. అదొకటి జ్యోతి మఠం. ఉత్తర భారతంలో ఒక మఠాన్ని స్థాపించారు. భారతదేశంలో మొత్తం 4 మఠాల్ని స్థాపించారు మన జగద్గురువులైన ఆదిశంకరులు. ఒకటి జ్యోతి మఠం. ఆ జ్యోతి మఠంలో బద్రీనారాయణ స్వామి వారిని పెట్టి 6 నెలలు కూడా పూజిస్తారనమాట. మళ్ళీ 6 నెలల తర్వాత పైకి తీసుకొని వెళ్ళి అక్కడ మళ్ళీ 6 నెలలు దర్శనం, పూజలు జరుగుతాయి బద్రీనారాయణ స్వామి వారికి. ఇది ఇంకొక విశేషం. జీవుడికి స్థూల శరీరం, సూక్ష్మ శరీరం అని 2 శరీరాలు ఉంటాయి. మనకు పైన కనిపిస్తున్నటువంటి ఈ శరీరం స్థూల శరీరం, అంటే మనకు కనిపించే శరీరం. ఇక సూక్ష్మ శరీరం లోపల ఉంటుందన్నమాట. ఈ వాటిని జ్ఞానం వలన, జ్ఞానం చేత నశింపచేసే క్షేత్రం కనుక విశాల అని పేరు వచ్చింది బద్రీనాథ్కి. సూక్ష్మ శరీరాన్ని, స్థూల శరీరాన్ని ఈ రెండు కూడా జ్ఞానాగ్ని ద్వారా మనకి భస్మం కావాలి. అప్పుడే మనము మళ్ళీ జీవించకుండా బద్రీనారాయణ స్వామి వారిలో ఐక్యం అవుతాం అన్నమాట. ఆ జ్ఞానాగ్ని ఈ బద్రీనాథ్లో మనకి సమృద్ధిగా దొరుకుతుంది, ప్రతి క్షేత్రంలోనూ ఉంటుంది. ఆ బద్రీనారాయణ స్వామి వారిని దర్శించి సేవించటం వల్ల ఈ స్థూల శరీరం, సూక్ష్మ శరీరం రెండూ కూడా నశిస్తాయన్నమాట. జ్ఞానాగ్ని ద్వారా నశించాలి. ఏదో మామూలుగా స్థూల శరీరం 100 సంవత్సరాల తర్వాత ఈ శరీరం వదిలిపెట్టిన తర్వాత కట్టెలలో పెట్టి కాల్చేస్తారు. అలా దహించడం కాదు. అసలైతే జ్ఞానాగ్ని ద్వారా జ్ఞానం, జ్ఞానేనతు కైవల్యం. కాబట్టి ఆ జ్ఞానాగ్నిని సముపార్జించుకోవాలి. ఆ జ్ఞానాన్ని ప్రసాదించేటటువంటి మహామహిమాన్విత పుణ్యక్షేత్రం బద్రీనాథ్. అటువంటి బద్రీనాథ్లో పౌర్ణమి శనివారం రోజు చక్కగా మీ గోత్రనామాలతో బద్రీనారాయణ స్వామి వారికి అభిషేక పూజలు, వేదపారాయణ, విష్ణు సహస్రం మొదలైన అద్భుతమైన కార్యక్రమాలు చేయబోతున్నాను. మీరందరూ కూడా ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోగలరు అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. రేపు ఇంకొన్ని అద్భుతమైన విషయాలు బద్రీనాథ్ గురించి తెలియజేస్తాను.